omshanthi. బ్రహ్మకుమారీస్ సంస్థ నుండి ఇరవై ఒక్క ప్రశ్నలు మరియు సమాధానాలు. ఇవి డాక్టర్ సచిన్ భాయ్, బ్రహ్మకుమార్ డాక్టర్ సచిన్ భాయ్ చెప్పినటువంటి సమాధానాలు. ఈ సంస్థలో పారదర్శకత గురించి మనం చూసినట్లయితే ఈ సంస్థకు ఆర్థిక లావాదేవీలు మరియు నిర్ణయం తీసుకోవడంలో పారదర్శకత గురించి మనం ఆలోచిస్తే బ్రహ్మకుమారీస్ రిజిస్టర్ అయ్యి ఉన్నటువంటి సంస్థ. ఇక్కడ ప్రతి సంవత్సరం ఆడిట్ అవుతూ ఉంటుంది, గవర్నమెంట్కి చూపిస్తూ ఉంటుంది, డొనేషన్ వస్తుంది ముఖ్యాలయంలో, ప్రతి విషయానికి ఆడిట్ అవుతుంది, స్పష్టంగా గవర్నమెంట్కి చూపిస్తుంది. డొనేషన్ బాక్స్ ఇద్దరు వ్యక్తులు మధ్య ఓపెన్ అవుతుంది, డొనేషన్ ఇచ్చేవారు ఇష్టంతో ఇస్తారు. అన్ని విషయాల్లో స్పష్టత ఉంది. మీకు డౌట్ ఉంటే ఇక్కడికి వచ్చి చూడొచ్చు. ఇక రెండవది, సత్యాన్ని దావా చేయడానికి ప్రత్యేక హక్కు. బ్రహ్మకుమారీలు తమ బోధలే పరమసత్యమని చెబుతారు. ఇది ఇతర మతాలను, ఆధ్యాత్మిక సాంప్రదాయాలను విస్మరించట్లేదా? దీనికి జవాబు, ఈ జ్ఞానం పరమాత్మ ఇచ్చారు, ఇది సత్యం. ప్రపంచంలో ఎన్ని ధర్మాలు ఉన్నాయో అందరినీ మేము గౌరవిస్తాము. మేము వారి శిక్షణలను, గ్రంథాలను మరియు బోధనలను గౌరవిస్తాం. ఇక్కడ రిలీజియస్ వింగ్ ఉంది. ఇక్కడికి అందరూ ధర్మ ప్రముఖులు వస్తారు, మహామండలేశ్వర్లు, ప్రీస్టులు వస్తారు. మానవ కళ్యాణం చేయాలన్నది ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. అన్ని ధర్మాలతో వారి శిక్షణలతో మాకు ఎలాంటి విభేదం లేదు. మేము వారి నుండి నేర్చుకుంటాము. మాలో ఏదైనా బలహీనత ఉంటే స్వీకరిస్తాము. వారు మా నుండి వేరు కాదు. మేమందరం విశ్వ పరివారం అన్నది మా సిద్ధాంతం. ఇక మూడవది, వినాశనం గురించి ప్రచారం. బ్రహ్మకుమారీలు ప్రపంచ వినాశనం గురించి చాలాసార్లు ఊహించారని, అది నిజం కాలేదని, దీనిపై మీరేం చెప్తారు అని అడుగుతుంటారు. ఇక్కడ బ్రహ్మకుమారీస్ ఫాలో చేసేది పరమాత్మ చెప్పిన జ్ఞానంను. ఇక్కడ జ్ఞానంకి సంబంధించి ఎన్ని వాణీలు చెప్పబడ్డాయో అందులో ఏ వాణిలో ప్రళయం యొక్క డేట్ చెప్పబడి లేదు. విశేషంగా డేట్ ఏమీ చెప్పలేదు. యూట్యూబ్ ఛానల్స్ వినాశనం గురించి చెప్తున్నాయి, సైన్స్ ఛానల్స్ ప్రళయం గురించి చెప్తున్నాయి. కానీ బ్రహ్మకుమారీలు చెప్పేది వినాశనం అనే విషయంలో విశ్వ కళ్యాణం గురించి చెప్తున్నారు. ఈ వినాశనం డేట్స్ ఇవన్నీ బయట వారు ఊహించి పుకారుగా చెప్పిన మాటలు.
ఇక నాలుగవది, సభ్యులపై నియంత్రణ. బ్రహ్మకుమారీల సభ్యుల ఆహారపు అలవాట్లు, సంబంధాలు మరియు ఆలోచనలపై నియంత్రిస్తారని ఆరోపించారు. ఇది నిజమేనా అంటే దీనికి సమాధానం, బ్రహ్మకుమారీల్లో ప్రతి వ్యక్తి స్వతంత్రం. ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే వస్తారు, వెళ్ళాలనుకుంటే వెళ్తారు. ఎవరికి ఎలాంటి బంధనం లేదు. బ్రహ్మచర్యం, ఆహారం ఇవన్నీ ఎవరికి వారు సొంత ఆలోచనలతో ఇష్టంతో చేయాలి అనిపిస్తే చేస్తారు. ఎలాంటి బలవంతం నియంత్రణలు ఇక్కడ లేవు. సంస్థ కోరుతుంది నిర్భరం కావాలి, ఎవరిని బలవంతం చెయ్యదు. ఇక ఐదవ ప్రశ్న, కుటుంబ సంబంధాలలో చీలికలు. మీ జ్ఞానంలో నిర్లిప్తత మరియు బ్రహ్మచర్యానికి ప్రాధాన్యత ఇవ్వడం కుటుంబం మరియు వైవాహిక జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. దీనిపై మీరేం చెప్తారు అంటే దీనికి సమాధానం, ఈ ప్రపంచంలో ఏ మాటలు వింటామో, ఏ సంబంధాలు చూస్తామో, పరివారం మధ్య అందరిలో మాలిన్యం ఉంది. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి విభేదాలు ఉన్నాయి, కఠినత్వం ఉంది. ఈ సంస్థ లక్ష్యం సంబంధాల్లో మధురతను నేర్పిస్తుంది, ఆధ్యాత్మిక జాగృతిని బోధిస్తుంది. ఈ సంస్థ సుఖ పరివారం కోరుకుంటూ ఆ మార్గంలో పయనిస్తుంది. ఇక్కడ వివాహం కాని బ్రహ్మచర్యం పాటించేవారు పది శాతం మంది అయితే గృహస్థీలు తొంభై శాతం మంది. వీరికి సంస్థకు రాకముందు చింత ఉండేది, ఇప్పుడు సుఖం ఉంది. కాబట్టి ఈ సంస్థ వలన అందరికీ లాభం ఉంది.